హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మరి డెజర్ట్ ఫ్లవర్స్ ఇదిగో చూడండి ఇది ఒకటి నేను సాగర్ గారి దగ్గర కొన్నాను ఇవి దీనికి ఫస్ట్ ముద్ద వైటే పూసింది అమ్మాయి బాగా ఇదిగోండి ఇలాగ పూసింది అనమాట వైట్ ముద్ద బాగా చక్కగా పక్కన కూడా ఇంకో ముగ్గు కనిపిస్తుంది కదా బాగా పూసింది నాకు ఎప్పటి నుంచి అయితే కదా వైట్ డెజర్ట్ ఫ్లవర్ కోసం అనుకున్నాను కానీ ఇప్పుడు చూస్తే ఇవాళ ఈ కలర్లో వచ్చింది ఫ్లవర్ ముద్ద ఫ్లవర్ అనుకున్నాను వైట్ కానీ వైట్ రకాలకి అక్కడక్కడ యాక్చువల్గా నా దగ్గర ఈ ప్లాంట్స్ ఈ టైపు మూడు చెట్లు ఉన్నాయి మూడు ప్లాంట్స్ ఉన్నాయి అయినా కూడా ఇది కూడా నాకు కొత్తగానే కనిపిస్తుంది కొత్తగా పువ్వు పోసినప్పుడు చాలా హ్యాపీ కాకపోతే ఫుల్ వైట్ ముద్ద కోసం అని వెతుకుతున్నాను ఇదిగో ఇది ఇదిగో ఈరోజు మార్నింగ్ చూస్తే ఈ పువ్వు పోసింది చక్కగా రెండు కలర్స్తో అంతకుముందే పోసింది ఫస్ట్ ఈ పువ్వు పోసింది ఫస్ట్ తర్వాత ఇది ఒకటి ఇది కూడా నేను ఆన్లైన్లో ట్వంటీ సిక్స్ ప్లాంట్లో ఒకటి అయితే ఒరిజినల్గా గ్రాఫ్టింగ్ చేసిందేమో చిన్న కొమ్మకి ఒక పువ్వు పూసింది అది అంతకుముందు పెద్దగా పెరిగిపోయింది అదేమో అది కూడా ఒంటరిక్క వంట రెక్క అయినా కూడా కలర్ మంచి బ్రైట్గా బాగుంది అనమాట అది అదే పూసిందేమో అనుకున్నాను యాక్చువల్గా ఇదిగోండి ఒకటే పువ్వు ఉందా అంతకుముందు ఎక్కువ పూలు పూసింది ఇంత ఇంతకుముందు దీనికి ఎక్కువ పూలు పూసిన ఇప్పుడు చూడండి చక్కగా ఉంది కదా బాగుంది కదా అయితే గ్రాఫ్టింగ్ చిన్న పొలకి ఒక పువ్వు పూసింది అది అంతకుముందు పెద్దగా పెరిగిపోయింది అదేమో అది కూడా ఒంటరిక్కే ఒంటరిక్క అయినా కూడా కలర్ మంచి బ్రైట్ గా బాగుంది అనమాట అది అదే పూసిందేమో అనుకున్నాను యాక్చువల్గా ఇదిగోండి ఒకే పువ్వు ఉంది అంతమంది ఎక్కువ పూలు పూసింది ఇది ఇదొక కలరు లో పింక్ షేడ్ అనమాట ఇది లైట్ పింక్ చుట్టూ అంచుల్లో లాగా చక్కగా షేడ్ వచ్చి మధ్యలో వైట్ అలా పింక్ కలిసి ఉంటుంది ఇది కూడా చాలా అందంగా ఉంటుంది ఇది ఒక ప్లాంట్ ఇది నాకు అయితే రెండు ప్లాంట్స్ ఉన్నాయి ఇవి నా దగ్గర చూడండి ఎంత బాగున్నాయో ఇవి చాలా బాగుంటుంది ఇందాక మనం వైట్ వైట్కి వైట్ ఎఫ్రూట్ షేడ్ కనిపిస్తుంది అన్నమాట ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ బాగున్నాయా ఇది ఇది ఈ మొక్కకి ఇప్పుడు మళ్ళీ వైట్ కూసింది అంటే వైట్కి ్రాఫింగ్ అయిందనమాట అది ఈరోజు చూశాను నాకు వైట్ పువ్వు వచ్చింది దానికి ఇది ఒకటి నా దగ్గర ఇది అచ్చగా పింక్ షేడ్ అనమాట చాలా పెద్ద పువ్వు పోతుంది ఎంత అందంగా ఉంటుందంటే చాలా అందంగా ఉంటుంది చెట్టు నిండా పువ్వులు పోస్తాయి ఇది ఇందులోనే మళ్ళీ పింక్ షేడ్ ఇది ఒకటి పింక్ షేడ్లో కొంచెం డార్క్ ఉండి ఇది కూడా షేడెడ్ ఫ్లవర్ అనమాట ఇది కూడా చాలా అందంగా ఉంటుంది ఈ తక్కువ పూలు